నిహారిక విడాకుల విషయంపై నాగబాబుపై ఫైర్ అవుతూ వచ్చిన కాబోయే కోడలు లావణ్య త్రిపాఠి. మెగా బ్రదర్ నాగబాబు గారు గారాల పెట్టి నిహారిక గురించి పరిచయం అవసరం లేదు. అయితే నిహారిక విడాకులు తీసుకోవడంతో ఆ విషయం కాస్త ఇప్పుడు మెగా కుటుంబంలో సంచలనంగా మారిందని చెప్పవచ్చు. అయితే నిహారిక పెళ్ళైన 2 సంవత్సరాలకు భర్త నుండి విడాకులు తీసుకుని విడిపోయింది. ఈ విషయాన్ని తాను అధికారికంగా ప్రకటించడంతో ఈ విషయంపై ఎన్నో రకాల అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే మరొకవైపు నాగబాబు కుమారుడు వరుణ్ తేజ్ వివాహం సైతం త్వరలోనే జరగబోతుంది. అయితే ఒకవైపు శుభవార్త మరొక ఉండగా మరొక వైపు విడాకులు, నిహారిక విడాకుల విషయం ఇప్పుడు మెగా కుటుంబంలో ఆందోళనకు నెట్టేసిందని చెప్పవచ్చు. అయితే కొద్ది రోజుల్లో మెగా కుటుంబ ఇంటికి కోడలుగా రాబోతుంది లావణ్య. అయితే మెగా కోడలు కాబోతున్న లావణ్య త్రిపాఠి మరి నాగబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిహారిక ఒక విషయంలో ఊహించని నిర్ణయం తీసుకుంది అన్న వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. అయితే నిహారిక మరి చైతన్య విడాకులు తీసుకోవడంతో నిహారిక పట్ల నాగబాబు ఎలా కోపంగా ఉన్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇకపై నిహారిక తన ఇంట్లో ఉండొద్దు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారట నాగబాబు గారు. దీంతో లావణ్య త్రిపాఠి విషయంలో నిహారికకు సపోర్ట్ చేస్తున్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో నిహారిక గురించి లావణ్య త్రిపాఠి మాట్లాడుతూ విడాకుల విషయంలో తప్పు ఒకరిపై ఉండదు, ఇద్దరిది కూడా ఉంటుంది. నిహారిక అక్కడ నుంచి వచ్చేసింది అంటే సమస్యల కారణంగానే తను విడాకులు తీసుకుంది. అలాగని ఒకరిని పట్టుకొని తప్పు అనడం ఇది పద్ధతి కాదు అంటూ ఎక్కడికి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటూ ఇలాంటి సమయంలో మనం తనకి చాలా సపోర్ట్గా ఉండాలంటూ నాగబాబు నిర్ణయానికి ఎదురు తిరగడం చేసిందట.